నమస్కారం, TV seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడలో ఘనంగా యాభై ఎనిమిదవ జిల్లా గ్రంథాలయ వారోత్సవాలు. విద్యార్థులు పాఠ్య పుస్తకాలకు మాత్రమే పరిమితం కాకుండా ప్రాపంచిక విషయాల గ్రంథాలు చదివి విజ్ఞానం పెంపొందించుకోవాలన్న అసిస్టెంట్ కలెక్టర్ మనీషా. రెండు వేల ఇరవై మూడు నుండి వరుస చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్న నిందితుడిని అరెస్ట్ చేసిన రామచంద్రాపురం పోలీసులు. సుమారు నూట పన్నెండు గ్రాముల బంగారంను చోరీ సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా. జిల్లాలో ఘనంగా ప్రపంచ మధుమేహ దినోత్సవం. మధుమేహ వ్యాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించి జాగ్రత్తలు సూచించిన కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నరసింహనాయక్. ఇక డీటెయిల్స్ చూస్తే, రెండు వేల ఇరవై మూడు నుండి చైన్ స్నాచింగ్ కు పాల్పడుతూ పలు కేసుల్లో నిందితుడిని రామచంద్రపురం పోలీసులు అదుపులోకి తీసుకుని చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా వెల్లడించారు. ఈ సందర్భంగా కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రామచంద్రాపురం, కాకినాడ, కరప, ద్రాక్షారామ, వెంటూరు ప్రాంతాల్లో రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు చైన్ స్నాచింగ్ కేసుల్లో అతడే నిందితుడని దర్యాప్తులో తేలిందన్నారు. మాస్క్, టోపీ ధరించడం, బైక్ నెంబర్ ప్లేట్ మార్చడం, ఫోన్ ను ఫ్లైట్ మోడ్ లో పెట్టడం వంటి పద్ధతులతో స్కూటీపై వెళ్తున్న మహిళలను టార్గెట్ చేసి వారి మెడల్ నుంచి బంగారు గొలుసులను లాగేసి పారిపోయేవాడని ఎస్పీ తెలిపారు. అరెస్టు సమయంలో A P zero five D B one seven zero nine Glamour bike తో పాటు నూట పన్నెండు పాయింట్ ఏడు ఎనిమిది నాలుగు గ్రాముల బంగారం, ఐదు బంగారు త్రాడులు, పది గ్రాముల బంగారు ముక్కలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దొంగిలించిన బంగారాన్ని తన అమ్మమ్మ ఇంటిలో దాచిపెట్టి అవసరాల ప్రకారం ఖర్చు చేసేవాడని విచారణలో వెల్లడైంది. రెండు వందల యాభై సీసీటీవీ కెమెరాలను పరిశీలించి ఐదు ప్రత్యేక బృందాల సహకారంతో నిందితుడిని గుర్తించి అరెస్ట్ చేశామని ఎస్పీ రాహుల్ మీనా తెలిపారు. కేసు ఛేదించడంలో ప్రత్యేక ప్రతిభ కనబరిచిన రామచంద్రాపురం సిఐ, ద్రాక్షారామ ఎస్ఐ, క్రైమ్ సిబ్బందిని అభినందిస్తూ వారికి క్యాష్ రివార్డు కూడా ప్రకటించారు.
మూడు నెలలు in the month of May, June and August కొన్ని మూడు చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్ జరిగింది మా లిమిట్స్ లో. అది ఇన్సిడెంట్స్ కి కొంచెం ఛాలెంజ్ గా తీసుకొని we formed some teams. మా సిఐ రామచంద్రపురం, డిఎస్పి గారు దీనికి ఛాలెంజ్ గా తీసుకొని they took up the task and they start looking for the offender. వాళ్ళు అది చూసుకున్నప్పుడు they collected relevant evidences for that and అంతా సీసీటీవీ ఫుటేజెస్ కానీ అండ్ సిడిఆర్స్ అండ్ అంతా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకుని they tracked the movement of the offenders from Draksharamam till Kakinada. So offenders offender పేరు ఏంటంటే సాధనాల వెంకటేష్. అతను ఒరిజినల్ గా ఐపోలవరం మండల్ నుంచి ఉంటారు, కానీ కాకినాడలో ఒక రెంట్ లో ఒక ఫ్లాట్ తీసుకుని అక్కడే ఉంటున్నారు. అక్కడ he was operating from Kakinada. So Kakinada నుంచి ఆపరేట్ చేసి previously he did few chain snatching in Kakinada area also. అది తర్వాత మా లిమిట్స్ లో కూడా మూడు చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్ చేశారు. అతను మోడస్ ఆపరాండి ఏంటంటే he will move on a bike, he will wear a mask and ఒక ఒక బైక్ మీద బైక్ కి కూడా కంటిన్యూస్ గా నంబర్ ప్లేట్ మార్చేస్తున్నారు. ఇది మార్చేసి he will target women riding on scooties. అది ఉమెన్ కి టార్గెట్ చేసి he will try to do chain snatching on them. So our team, I I like to congratulate D S P Ramachandrapuram, C I Ramachandrapuram and C C S inspector, is not here, but వాళ్ళు అందరూ కలిసి they form the inter district group. దీంట్లో అంతా evidence sharing and information information sharing చేయడం జరిగింది. దీనివల్ల మా వాళ్ళు వెహికల్ చెకింగ్ చేసినప్పుడు they identified this bike and they were able to catch this accused. So the total six cases are registered against uh, this accused. Three are in Kakinada limits and uh, uh, three are in our limits, one, two in Draksharam and one in Rayavaram uh, P S limits. అంత డీటెయిల్డ్ కూడా మీకు డీటెయిల్డ్ ప్రెస్ నోట్లో ఇస్తాము. So that's it. So మా వాళ్ళు చాలా మంచి పని చేశారు. చాలా కష్టపడి లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి they were continuously following this offender and వాళ్ళు ఎఫర్ట్స్ వల్ల we are able to catch him.